అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ వీడియోను చూసి విని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే నలుగురికి షేర్ చేయండి. ఓయూలో లఖాబాయి స్మారకం ఏర్పాటు చేయాలి. అసలు ఉస్మానియా యూనివర్సిటీ ఏ విధంగా ఏర్పడింది అని అంటే, ఒక గజల్ గాయని, కవయిత్రి, రాజనర్తకి, యుద్ధ విద్యలో ఆరితేరింది. రెండవ నిజాం నవాబ్ మీర్ నిజాం అలీఖాన్ 1734 నుండి 1803కి రాజకీయ సలహాదారు. ఆయనతో కలిసి 3 సార్లు యుద్ధరంగానికి వెళ్ళిన చరిత్ర ఈ గజల్ గాయని కవయిత్రిది. మరి అలాంటి ఉస్మానియా యూనివర్సిటీకి ఆమె యొక్క పేరే లేదు అని మరి ఇక్కడ వేముల ప్రభాకర్ మరి న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. అంత విశ్వసనీయురాలు. మరి ఆమె పేరైతే ఒక లైబ్రరీకి కానివ్వండి, ఒక బిల్డింగ్కు కానివ్వండి, మరి యూనివర్సిటీకి పేరు పెట్టాలనే ఆలోచన మరి అప్పుడు ఎవరికి రాలేదనే ఉద్దేశంతో వేముల ప్రభాకర్ అయితే మరి పేపర్కు ఇవ్వడం జరిగింది. అంత విశ్వసనీయురాలు కాబట్టే మహ్ లఖాబాయి చందా 1768 1824 నవాబు వేల ఎకరాల భూములున్న అడిట్మెంట్ జాగీర్ రాసి ఇవ్వడం జరిగింది. 100 సైనికుల రక్షణ కూడా కల్పించారు. తాన్సేన్ మనవడు ఆమెకు సంగీతంలో గురువట. తాన్సేన్ మనవడు ఆమెకు ఎవరికి గజల్ గాయని కవయిత్రికి మరి గురువు అన్నమాట. ఆమె రచించిన ఉర్దూ గజల్ సంకలనం దివాన్ 1798లోనే వెలువడింది. హైదరాబాద్ దక్కన్ ముషాయిరాలలో పాల్గొన్న ఏకైక మహిళ ఈమని, ఒక గజల్ గాయని. హైదరాబాద్ దక్కన్ ముషాయిరాలలో పాల్గొన్న ఏకైక మహిళ ఈమని. అంతటి ప్రజ్ఞాశాలి, హృదయంలో స్థానం సంపాదించిన వారు అనాథ బాలికలను చేరదీసి ఆ రోజులో భారీ విరాళం ఇచ్చి వారికి సంగీత నాట్యాలు నేర్పించి కేంద్రానికి కావలసిన భూములను దానం చేసినటువంటి లఖాబాయి అలా ఆ భూములో నిర్మించిందే ఈ ఉస్మానియా యూనివర్సిటీ. ఎందుకనంటే అనాథ బాలికలను చేరదీసుకోవడం, వారికి భారీ విరాళం ఇచ్చి సంగీత నాట్యాలు నేర్పించి కేంద్రానికి కావలసిన భూములను దానం చేసినటువంటి లఖాబాయి ఒక గజల్ గాయని, కవయిత్రి, రాజనర్తకి, యుద్ధ విద్యలో ఆరితేరింది. ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ తన పేర హైదరాబాద్లో ఒక ఉర్దూ యూనివర్సిటీ పెట్టాలనుకున్నప్పుడు 1917లో వారికి అందివచ్చిన లఖాబాయికి చెందిన 2500 ఎకరాల జాగీర్ భూములే. అందులో 1923-39 మధ్య నిర్మాణమైందే ఆర్ట్స్ కాలేజీ. మరెన్నో క్యాంపస్ భవనాలు కూడా ఉండేవన్నమాట. హైదరాబాద్ సమీపంలోని మౌలాలి కొండపై పరిసర ప్రాంతాల్లో ఆమె నిర్మించిన కట్టడాలు, అక్కడే ఉన్న మహు లఖాబాయి చందా సమాధి ఆమెను ఇప్పటికీ మనకు జ్ఞాపకం చేస్తూనే ఉన్నాయి. అయితే ఆమె పేరు ఇప్పటి వరకు ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో.